ఇది live cake and chocolate chocolates cakes live గా చేసిస్తాం. మీరేం తింటున్నారో మీరే
పేరు చెప్పి ముందు.
అందరికీ నమస్తే అండి. నా పేరు శ్రావణి మల్లా. నేను ఇక్కడ స్వాగత్ ఫుడ్స్కి మేనేజింగ్ పార్ట్నర్ అండి. ఈ రోజు ఇక్కడ గుంటూరు అరండల్పేట పదహారో లైన్లో స్వాగత్ ఫుడ్స్ ఓపెన్ చేయడం, శ్రీ లావు రత్తయ్య గారు, విజ్ఞాన్ యూనివర్సిటీ చైర్మన్ గారి చేతుల మీద ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మేము ఇది పెట్టడం వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భోజనం దగ్గర నుంచి breakfast, meals, snacks, sweets, bakery items, chocolates, dry fruits అన్నీ కూడా హైజెనిక్గా, ఆరోగ్యకరంగా, మీకు ఎన్ని రకాలు ఎక్కడెక్కడ ఏవేవి ఫేమస్ ఐటమ్స్ ఉన్నాయో అన్ని ఫేమస్ ఐటమ్స్ ఒకే చోటకి తీసుకొచ్చి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అవసరమయ్యే ప్రతి ఫుడ్ రిక్వైర్మెంట్ కూడా మీట్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసాము. ఇంకా ఇంప్రూవ్మెంట్స్ చేస్తాము. అంతేకాకుండా ఓపెనింగ్ ఆఫర్ కింద ఆల్రెడీ రీజనబుల్ ప్రైసెస్ పెట్టాము. దాంతోపాటు స్పెషల్ డిస్కౌంట్ టెన్ పర్సెంట్ ఇస్తున్నాము. సో అందరూ వచ్చి మా సర్వీసెస్ మీరు అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గుంటూరు ఒక్కటే కాకుండా ఇండియా వైడ్ డెలివరీ ఉంది. ఆఫ్లైన్ రీచ్ కాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you.